హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీ దగ్గర ఉన్న ఇమేజెస్ని ఆన్లైన్లో అమ్మి మనీ ఎలా ఎర్న్ చేయవచ్చో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ ఫ్రెండ్స్, సపోజ్ ఇప్పుడు నేను ఒక వెబ్ డెవలపర్ అనుకోండి, నేను నా క్లయింట్ కోసం వెబ్సైట్ డిజైన్ చేస్తున్నా. సపోజ్ నేను యానిమల్స్ కోసం చేస్తున్నాను అనుకోండి, నాకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ యానిమల్స్ కావాలా, అలాగే డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్, బ్యూటిఫుల్గా స్మైల్ అండ్ యాంగర్, కోపంతో క్యూట్గా ఉన్న యానిమల్స్ నాకు కావాలనుకోండి. ఇప్పుడు అన్నిటి దగ్గర ఊర్లు మొత్తం తిరిగి నేను అవి క్యాప్చర్ చేయడం నా వల్ల కాదు. అలాగే క్లయింట్కి ఇచ్చిన డేస్ ఉంటాయి కదా, ఎన్ని రోజుల్లో అయిపోవాలని, అలా చేయలేను. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే ఒకళ్ళ దగ్గర కొనుక్కుంటా. అది పిక్సాబే, షట్టర్ స్టాక్ ఇట్లాంటివి ఉంటాయి కదా పిక్చర్స్ సెల్ చేసేవి, వాటి దగ్గర కొనుక్కుంటా. అలా కాకుండా మీరు మీ చుట్టుపక్కల ఏదైనా యానిమల్స్ కానీ ఉన్నాయనుకోండి, యానిమల్స్ క్యూట్గా ఉన్నాయనుకోండి, వాటిని క్యాప్చర్ చేయండి. సపోజ్ రెండు కుక్క పిల్లలు క్యూట్ క్యూట్గా కొట్టుకుంటున్నాయి అనుకోండి, వాటిని క్యాప్చర్ చేయండి. క్యాప్చర్ చేసి నాకు అమ్మేస్తే నేను ఇంత అని డబ్బులు ఇస్తాను. అది ఎలా ఉంటుందంటే ఇమేజ్ని బట్టి ఇంత మనీ అని ఉంటుంది. ఫేమస్ ఇమేజ్ అంటే ఇప్పుడు ట్రెండింగ్ ఇమేజ్ ఉందనుకోండి, దానికి మనీ ఎక్కువ వస్తాయి. అలా సరే, మరి మీకు ఏం కావాలంటే రిక్వైర్మెంట్స్, మీ రిక్వైర్మెంట్స్ ఏంటంటే మంచి హై క్వాలిటీ కెమెరా కావాలి. DSLR అయినా పర్లేదు. మీ దగ్గర ఇప్పుడు చూడండి వివో స్మార్ట్ ఫోన్స్ వస్తున్నాయి, ఓన్లీ కెమెరా కోసమే వస్తున్నాయి, 20 MP cameras వస్తున్నాయి, అవి చాలు. మీ దగ్గర మీరు జర్నీలో వెళ్తున్నారు అనుకోండి, ఇప్పుడు సన్సెట్ అవుతుంది, అప్పుడు బ్యూటిఫుల్ సీనరీ వస్తుంది, అప్పుడు మీరు మీ మొబైల్తో క్యాప్చర్ చేసి ఇలా సెల్ చేయొచ్చు ఆన్లైన్లో. అలాగే మీరు జర్నీలో వెళ్తున్నప్పుడు ఒక ట్రీ ఉంది, అది డిఫరెంట్ షేప్లో ఉంది, మీరు చూస్తూనే ఉంటారు, ఫేస్బుక్లో కూడా పోస్టులు వస్తూ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో ఉన్నప్పుడు దాన్ని క్యాప్చర్ చేసి అమ్మేస్తే మీకు మనీ వచ్చేస్తాయి. ఇలా ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మరి దానికోసమని మీరేం క్రియేట్ చేసుకోవాలంటే మీరు ఒక డిస్ట్రిబ్యూటర్ కావాలి. అంటే మీరు షట్టర్ స్టాక్ అని చెప్పాను కదా, దాంట్లో మీ ఐడి క్రియేట్ చేసుకోవాలి. అది ఎలానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం ఎలా చేయాలో అనేది. అంతకంటే ముందు మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ విషయాలను మీ ముందుకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటా. సరే ఫ్రెండ్స్, వెళ్దాం. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత sell stock photos అని టైప్ చేయండి. టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేసి చూడండి, ఇక్కడ sell stock photos images అని ఇలా ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయండి ఈ లింక్ మీద.
ఇక్కడ ఏం చేయాలంటే చూడండి, ఆల్రెడీ నేను డిస్ట్రిబ్యూటర్ అయినాను. మీరేం లేదు, ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ అవ్వాలి, ఫోటో డిస్ట్రిబ్యూటర్ లాగా. మీ డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేయండి. ఇక్కడ ఐడి క్రియేట్ అయిన తర్వాతకి ఇక్కడ కండిషన్స్ ఉంటాయి. వీళ్ళ కండిషన్స్ ఏంటంటే ఆ ఫోటోకి కాపీరైట్ ఓనర్ మీరే అయి ఉండాలి, అంటే మీ ఫోటోనే ఉండాలి. సపోజ్ మీ ఫ్రెండ్ తీసిన ఫోటో ఉంది, అది మీరు తీసుకోకూడదు, ఎందుకంటే అతను ఒక కాపీరైట్ వేస్తే మాత్రం మీకు మనీ అనేవి రావు. అలాగే ఫోటో ఫార్మాట్ అనేది జేపీజీలో ఉండాలి. ఇంకా వాళ్ళ మీ దగ్గర ఉన్న ఫోటో కాపీని వాళ్ళకు ఒక శాంపిల్ ముందే పంపించాలి. ఇవి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఫ్రెండ్స్. ఇలా సైన్ అప్ అయిన ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ దగ్గర ఉన్న ఫొటోస్ని అమ్మి మనీ ఎర్న్ చేయవచ్చు. అండ్ ఈ మనీ ఎలా ఉంటుందంటే ఫోటో బట్టి డిమాండ్ ఉంటుంది ఫ్రెండ్. ఒక ఫోటోకి 1000 రావచ్చు, 2000, 3000, 5000 అలా రావచ్చు. మీ దగ్గర ఉన్న ఫొటోస్ అన్ని ఒకవేళ డిమాండ్ ఉన్న ఫొటోస్ మీ దగ్గర ఉండి ఒక 10-15 ఫొటోస్ ఉన్నాయి అనుకోండి. సపోజ్ ఒక ఫోటోకి 3000, 5000 అనుకోండి. మీరు ఆ 10 ఫొటోస్ని ఒకే రోజు అమ్మారనుకోండి, చూడండి 70,000, 80,000, సారీ 50,000 వరకు మీరు ఎర్న్ చేయవచ్చు. ఇలా ఫొటోస్ ద్వారా మీరు మనీ ఎర్న్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks friends. Friends, చెప్పడం మర్చిపోయా, మీ దగ్గర ఫోటోగ్రఫీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ విషయం చెప్పండి. ఇలా ఫొటోస్ని కూడా మనం అమ్మి మనీ ఎర్న్ చేయవచ్చని వాళ్ళకి ఈ విషయాన్ని షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అట్ the same time వాళ్ళు మనీ ఎర్న్ చేసుకోలేస్తుంటారు. Thanks friends, ఈ వీడియో చూస్తున్నందుకు thank you so much.